karthikamasam రాగానే అదేనండి అమావాస్య తర్వాత దీపావళి రోజు నుంచి నోములు అయితే స్టార్ట్ అవుతాయి. సో నోములు ఉన్న వాళ్ళకైతే ఎప్పుడు చాలా రకాలు ఉంటాయి నోములు. అంటే అమావాస్య నోములని, ఏకాదశి నోములని, వారాల నోములని, ఇలా చాలా రకాలే ఉన్నాయి. మాకు అయితే వారాల నోములు ఉన్నాయి. సో మాకు అయితే మరి వీటిలో కూడా ఎన్నిక అనేది ఒకటి ఉన్నది. బట్ మాకైతే ఎన్నిక కాదు. ఎన్నిక అంటే వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. అరిసెలు కానీ అన్ని కౌంటింగ్తో ఉంటాయి. 21, 108 అలా ఉంటాయి. బట్ మాకైతే అలా ఏం లేదు. కొంతమంది ఇంట్లో చేసి నోముకుంటారు, కొంతమంది గుడికి అయితే వెళ్తారు. మేమైతే గుడికి వెళ్ళాము. సో అక్కడ పూజ అంతా ముగించుకొనేసి నోము దారాలు కట్టేసుకొని శివుని దర్శించుకొని ఇంటికైతే వచ్చేస్తాము. ఇంటికి వచ్చాక ఈ విధంగా 3 పళ్ళాలు అయితే వేసుకొనేసి ప్రసాదాలు పెట్టుకొని టెంకాయ కొట్టుకుంటాము. కానీ గుడికి వెళ్ళకముందే ఈ విధంగా పూజ అంతా అలంకరించుకొని దీపాలు పెట్టుకొని అయితే వెళ్తాము. సో పూజ అయిన తర్వాత అయితే ఒక